సోషల్ మీడియాలో రేణుదేశాయ్ నెటిజన్లతో ఓ మినీ యుద్ధమే చేస్తున్నట్లుగా కనిపిస్తున్నారు. పవన్ కళ్యాణ్ అభిమానుల్లో కొంతమంది ఎప్పుడూ రేణుదేశాయ్ని తక్కువ చేసినట్లుగా కామెంట్లు పెడుతూ ఉంటారు. పవన్ కళ్యాణ్ వదిలేసి తప్పు చేశావు అంటూ మళ్ళీ ఆయన దగ్గరికే వెళ్ళొచ్చు కదా అంటూ ఇలా ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. గత వారం రోజులుగా ఇలాంటి సలహాలు వస్తూనే ఉన్నాయి. వాటిపై రేణుదేశాయ్ తన అభిప్రాయాన్ని చెబుతూనే వస్తున్నారు. తానేమీ విడాకులు అడగలేదని, తానేమీ విడిపోవాలని కోరుకోలేదంటూ, ఆయనే వదిలేసి ఇంకో పెళ్లి చేసుకున్నారంటూ ఇలా నెటిజన్ల కామెంట్లకు రిప్లైలు ఇస్తూనే ఉన్నారు. అకీరా నందన్ గురించి దాదాపు పాజిటివ్ కామెంట్లు కనిపిస్తూ ఉంటాయి. అసలు అకీరా నందన్ మీద నెగిటివ్ కామెంట్లు చేయాలని ఎవరికీ అనిపించదు. ఎందుకంటే అకీరా నందన్ ఎక్కువగా సోషల్ మీడియాలో ఉండరు. ఇన్ని రోజులు అకీరా నందన్కు సోషల్ మీడియా ఖాతాలు ఉన్నాయనే విషయం కూడా తెలియదు. తాజాగా ఈ విషయాన్ని రేణుదేశాయ్ ప్రకటించారు. అకీరా టాలెంట్ గురించి అందరికీ చూపిస్తూ అతని సోషల్ మీడియా అకౌంట్లను చెప్పేశారు. అలాంటి అకీరా మీద కూడా నెగిటివ్ కామెంట్లు చేస్తున్నారు. ఇలాంటి ఓ నెగిటివ్ కామెంట్ చూసి రేణుదేశాయ్కి మండిపోయింది. తన కొడుకుని ఇలా అనేసరికి ఆగ్రహం కట్టలు తెంచుకుని వచ్చేసింది. సదరు నెటిజన్కు సీరియస్ వార్నింగ్ ఇచ్చి చీవాట్లు పెట్టేశారు. పిల్లల జోలికి వస్తే తల్లి చూస్తూ ఊరుకోదు, అంతం చేస్తుంది అంటూ వార్నింగ్ ఇచ్చేశారు. నీ అమ్మ ఇలానే పెంచిందా? ఓ పిల్లాడు కెరీర్ ప్రారంభించే ముందు ఇలా మాట్లాడతావా? ఇప్పుడిప్పుడే కెరీర్ స్టార్ట్ చేసేందుకు బయటకు వచ్చిన వాడి మీద ఇంత నెగిటివ్ ఎందుకు? అసలు నువ్వు వాడే పదాలకు అర్థం తెలుసా? నీకు ఇంగ్లీష్ అయినా వచ్చా? వర్త్ అని అంటున్నావు, అకీరా ఫేస్ వర్తా అని అడుగుతున్నావు. నీకు నచ్చకపోతే చూడకు. నీకు సిగ్గు లేకుండా నా అకౌంట్ను ఫాలో అవుతూ నా కొడుకు మీద కామెంట్లు చేస్తావా? నీలాంటి వాళ్ళని చూస్తుంటే నాకు సిగ్గేస్తుంటుంది. నీలాంటి వాడిని పెంచిన వాళ్ళని తలుచుకుంటే కూడా అలానే అనిపిస్తుంది. ఇవన్నీ నేను అందరినీ ఉద్దేశించి అనడం లేదు. మీరు నన్ను ఫాలో అవుతున్నారు, ఇలా కామెంట్లు చేస్తున్నారు. మీలాంటి వాళ్ళందరికీ ఆ దేవుడే కాస్త బుద్ధి ఇవ్వాలని ప్రార్థిస్తున్నాను అని కామెంట్ పెట్టారు. మీరు నా గురించి ఎలాంటి చెత్తవాగుడు వాగినా భరిస్తున్నాను, భరిస్తాను. కానీ మీరు నా పిల్లల మీద నెగిటివ్ కామెంట్లు, ద్వేషాన్ని, విషాన్ని చిమ్మితే మాత్రం ఊరుకోను. మీరు ఓ తల్లితో పెట్టుకుంటున్నారు. నేను మీ అందరినీ అంతం చేస్తాను అని వార్నింగ్ ఇచ్చారు.